ఆ ఏరియా
వాడి గురించి ఎందుకు నీకు? అరే నీ పేరేం పేర్రా?
నాగపూరా అది మహారాష్ట్ర అది ఎక్కడ?
ఏం పేరు? నువ్వు మీ అమ్మ కడుపులో నువ్వు మీ అమ్మ కడుపులో నాలుగు నెలలకు వచ్చిందా?
ఆ,
మూడో నెల నాలుగో నెల
మూడు వందల.
తెలుసా? నువ్వు పుట్టినాక
అందుకే మిమ్మల్ని అందుకే మిమ్మల్ని గుర్తుపట్టి మిమ్మల్ని చూస్తున్నాడు.
నువ్వు పుట్టిన కంచెలు అనుకుంటాను రా, పోవాలి అన్నోళ్ళ ఇంటికి కలవాలి. లోకేష్ అని కొడుకు పుట్టినరోజు హైదరాబాద్ పోయినాము.
ఇదే ఫస్టా?
ఇదే ఫస్ట్ టైం చూసుడు, అందుకే ఆడు విచిత్రంగా చూస్తాను.
అట్లనా? ఆహా. ఆహా.
ఇంకో పుస్తకాలు చదువుట్లా నన్ను దాటేరా నువ్వు అంతే.
అది
ఇంకో ఉద్యోగంలో మీ అయ్యని దాటేయి, నాలుగు ఉద్యోగాలు కదా, నువ్వు
Done done.
ఉమ్.
ఐదు ఉద్యోగాలకు వెళ్ళిపో.
Okay done.
ఏమొద్దు, ఒక్కటి మంచిగా కొట్టు.
Second ఇవ్వు.
ఐపీఎస్ IPS.
Second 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 second
Second second ఇచ్చే ఇచ్చే.
ఏ, ఖుషి ఖుషి.
నాకు నాకు
comrade జై ఇన్సాన్.
సెకండ్ సెకండ్ ఇవ్వమ్మా.
జై ఇన్సాన్.
ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా హన్మకొండ జిల్లా అద్యక్షులు కందికొండ మోహన్ అన్న మరియు స్రవంతిల కుటుంబాన్ని కలవడం జరిగింది. నేను మరియు మా పార్ట్నర్ సుజాత, మా బాబాయ్ శంకర్ లింగం గారు, మా యూత్ ప్రెసిడెంట్ చుంచు కమలాకర్తో కలిసి వచ్చాము. వీడు కడుపు కడుపులో ఉన్నప్పుడు వచ్చాము వీళ్ళ ఇంటికి. వీడికి ఆరు నెలలు అయిపోయి ఏడు నెలలకు వచ్చిండు. ఇన్ని రోజులకి చూడడానికి రావడం జరిగింది.
ఉమ్, ఉమ్. <laughs> ఇప్పుడు వచ్చి నావు. ఉమ్, ఉమ్.
Thank you, thank you so much అన్న.
ఆ,
జై భీమ్, జై ఇన్సాన్. అన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి, తర్వాత సింగరేణి ఉద్యోగం చేసి, తర్వాత కరెంట్ ఉద్యోగం దగ్గర కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు అందులో యూనియన్లో కూడా తను సేవలు అందిస్తూ మన మూఢనమ్మకాలు పోవాలని, ఈ హన్మకొండ జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో ప్రజలు విజ్ఞాన దారిలో నడవాలని చెప్పి కనెక్ట్ అయ్యాడు అన్న. అన్నకి, అన్న కుటుంబానికి, ఆ ఓ ఈ చిన్నన్న కూడా, అన్నకి చిన్నన్నకి కూడా ఉద్యమ
ఉమ్.
ఓకే, సాటిస్ఫై.
కృతజ్ఞతలు. ఇప్పుడు స్రవంతి మరియు మోహన్ల కుటుంబాన్ని కలిసిన సందర్భంగా సుజాత టీచర్ మీకు మంచి మాట చెప్పుద్ది.
బాబు బాగున్నాడు, పేరు బాగుంది, అన్న కావాలనే కోరిక కూడా బాగుంది. వాళ్ళ నాన్న ఆ, అందరికీ అన్నగా, వాళ్ళ నాన్నకు మోడీగా పేరు, అంత పేరు తెచ్చుకుంటాడని.
అందరికీ అన్న.
ఆ, బాబుని ఫస్ట్ టైం చూడ్డము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, చూడలేకపోయామని ఈరోజు చాలా తృప్తిగా ఉంది. చాలా డేస్కి కలవడం జరిగింది. సేమ్ మా రిక్కి పండులాగా ఉన్నాడు.
డాన్ అవో మా యూట్యూబ్లో ఒకసారి అందరికీ హాయ్ చెప్పు.
సే హాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
గటు గటు చూడు, గటు. హాయ్ హాయ్ గటు.
చూడు, ఇగో ఇటు ఇటు చూడమ్మా.
ఓకే, thank యూ. మరో కుటుంబంని కలుస్తూ మీ అందరికి పరిచయం చేస్తూ మా ప్రయాణం ముందుకు సాగుతుంది.
జ్ఞాన గృహ సందర్శన.
నలుగురం కలిసి మా ఇద్దరిద్దరు పిల్లల్ని పక్కన పడేసి మంచిగా ఎగ్గు కర్రీ తింటున్నాం, అంతే కదా.